నమస్కారం అంకుల్.
నమస్తే మేడం.
సార్ మంచిగా బొట్టు పెట్టుకున్నారు, గుడికి పోయేసి వచ్చినట్టున్నారు.
అవును మేడం, ఇంతకుముందు కట్ట వినాయకుడు దర్శనం చేసుకొని వస్తున్నాం మేడం.
ఎక్కడి నుండి వస్తున్నారు మీరు?
మా నార్కల్ నియోజకవర్గం.
నాగర్ కర్నూలు, పాలమూరు సైడే కదా, మహబూబ్ నగర్ సైడ్.
అవును మేడం. అవును మేడం. అవును మేడం.
ఓకే, ఇప్పుడు పాలమూరు సైడ్ ఒక ప్రాజెక్ట్ ఓపెన్ చేసినారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు ఎన్నలే ఏఎంఏ ఇంత ముందుకు కాంగ్రెస్ ఉన్నా బీజేపీ ఉన్నా మాకు నీళ్ళు అనేది కరువు ప్రాంతం మహబూబ్నగర్ జిల్లా, అందరూ వలసలు పోయేటోళ్ళము.
అవును అవును.
ఇప్పుడు ఈ తెలంగాణ వచ్చినాక మాకు kcr సార్ వచ్చినాక మాకు అభివృద్ధి వలసలు తక్కువ అయింది. మాకున్న భూములో వరి నాటుకుంటున్నాం, మా అంతకు మేము మా అన్నం మేము తింటున్నాం మేడం.
ఓకే. ఎందుకు అంకుల్ పాలమూరు అన్న వెంటనే ప్రతి ఒక్కరు ఎక్కడి దగ్గరనో ఒక దగ్గరకు వచ్చి వలసకు వచ్చి బతుకుతూ ఉంటారు, ఎందుకని అంటే అక్కడ పంటలు పండకనా, వాటర్ లేకనా, ప్రాబ్లం ఏంటి అసలు?
మేడం వాటరు ఇంతకుముందుకు డ్యాములు లేకుండే, ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక డ్యాములు అయినాయి.
అవును.
ఇక్కడ మన వట్టెం దగ్గర రిజర్వేషన్ అయింది, ఇక్కడ ఎత్తిపోత పథకం అయింది. ఇవన్నీ వాటర్ ప్రాబ్లం ఉండి ఇప్పుడు ప్రతి ఒక్క ఎకరకు ఎకరకు వాటర్ వస్తుంది. సాల్వ్ వలన మన CM వలన మంచి వాటర్ వస్తుంది. మరి లోకల్ మరి జనార్దన్ రెడ్డి కూడా మాకు అనుకూలంగా ఆయన ఎత్తిగట్టం డబ్బులు పెట్టి కూడా సార్ ఇక్కడ కాలువ లేదు అంటే వచ్చి మాకు కాలువ తీసి మాకు రైతులకు అందుబాటులో ఎప్పుడైనా ఏ దానికైనా అందుబాటులో మరి జనార్దన్ రెడ్డి సారు ఉంటాడు.
అంటే మీకు ఎప్పుడన్నా ఏదైనా పంటల విషయం కానీ రోడ్ల విషయం మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పుడు రెస్పాండ్ అవుతాడా సరిగ్గా?
అయితే మేడం ఎమ్మడే ఏమైనా పంటలు నష్టం పోయినా రోడ్లు బాగాలేకున్నా మా సార్కు మేము ఫోన్ చేస్తాం అనుకో, ఎమ్మడే మాకు రెస్పాన్స్ ఇస్తాడు మేడం. మా సారు రెస్పాన్స్ వస్తుంది. పార్టీ ఆఫీస్ కాడికి పోతాము, నాగర్ కర్నూలులో మాకు రెస్పాన్స్ అవుతుంది.
ఒకప్పుడు మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు సపరేట్ మన తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎట్లుంది?
మేడం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మనది ఎప్పుడు తెలంగాణ రానప్పుడు మన తెలంగాణ ఎప్పుడు వస్తుందో ఏం కథలా అని ఉండే. ఆ రాష్ట్రం మన రాష్ట్రం మనకు వచ్చినాక ఇప్పుడు మనం వాటర్ కానీ ఏది కానీ చేనుల ప్రాబ్లం అయినా మాది మామనార్ జిల్లా చాలా కరువు జిల్లా మాది.
అవునవును.
ఎక్కడ చూసినా బొంబాయిలు కలకత్తా అన్నీ వలసలు, సన్న సన్న పిల్లలను ఇడిచిపెట్టి 5-6 సంవత్సరాల పిల్లలను ఇడిచిపెట్టి వలసలు పోతుంటివి. ఇప్పుడు వలసలు తగ్గినాయి మేడం, తగ్గినాయి మేడం.
చాలా వరకు తగ్గినాయి.
నూటికి ఒక 80% వలసలు తగ్గినాయి మేడం.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ మీకు?
మాకు ఇప్పుడు సంతోషం ఉంది మేడం. ఎక్కడ చూసినా పచ్చగా వర్షంల పంటలు, వాటరు ఎప్పుడు వాటరు మంచిగా ఉన్నాయి. అదొకటి మేడం, మా మర్రి జనార్దన్ రెడ్డి మొన్ననే ఒక 125 జంటల 225 జంటల పెళ్లిళ్ళు కూడా చేసింది మేడం పేదలకు. పెళ్లి ఒక్కటి కాదు మేడం, వాళ్ళకు మన శోభ కుర్చీ, కళ్యాణ లక్ష్మి బీరో ఇవన్నీ కూడా సొంత డబ్బులతో చేసింది సార్.
ఓకే, ఇప్పుడు kcr ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ మీకు కానీ ఏమైనా వస్తున్నాయా?
మొన్న మా భార్యకు మేడం సుస్తాయి నుండే cm relief fund వెళ్ళి కూడా పెట్టించుకున్నాము. అవి ఆల్రెడీగా వచ్చినాయి మేడం.
ఎన్ని వచ్చినాయి అవి?
మొన్న 50,000 వచ్చినాయి మేడం.
50,000 వచ్చినాయి. ఏదో ఒక విధంగా సహాయం అయితే అందుతుంది kcr ప్రభుత్వం నుంచి.
50,000 ఏ విధంగా వస్తుంది మేడం.
గెలుస్తాడా మళ్ళీ ఈసారి? మళ్ళీ
మా నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలుస్తాం మేడం,
100% మేడం.
ఖచ్చితంగా గెలిపించుకుంటాం మేడం.
కాంగ్రెస్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా ఈసారి?
లేదు మేడం, అక్కడ లేదు మేడం, ఎక్కడ అవకాశం అనేది లేదు.
మీకు ఏ పార్టీ గెలిస్తే బాగుంటది, ఇంకా డెవలప్ అవుతుంది అని చెప్పేసి ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
మాకు BRS పార్టీ గెలిస్తే మాకు సంతోషం మేడం.
బీఆర్ఎస్.